ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహం స శివ సోహం స్కఫ్రేం సక్షమలవర్యం సౌం సాక్షమలవర్యం సహౌః స్వరూప నిరూపణ హేతవే స్వగురవే శ్రీ అన్నపూర్ణాంబ సహిత శ్రీ అమృతానందనాథ శ్రీ గురు శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహం స శివ సోహం స్కఫ్రేం అసక్షమలవర్యం సౌం సాక్షమలవర్యం సహౌః స్వరూప నిరూపణ హేతవే స్వగురవే శ్రీ అన్నపూర్ణాంబ సహిత శ్రీ అమృతానందనాథ శ్రీ గురు శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఏమ్మా అందరూ ఇప్పుడు లలితాదేవి అంటే శ్రీచక్రం పూజ చేయడం అంటే అర్థం ఏమిటి అంటే, శ్రీచక్రంలో ఆ మధ్యలో ఏదైతే దీపాన్ని పెట్టుకున్నామో దాన్ని బిందు స్థానం అని పిలుస్తారు. ఆ బిందు స్థానంలో ఎవరుంటారు అంటే శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి. ఆ త్రిపుర సుందరి దేవి ఎలా ఉందిట అంటే శివ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక. అంటే శివుడు శక్తి కలుసున్న అర్ధనారీశ్వర స్వరూపం కింద అక్కడ కూర్చుని ఉన్నారట. ఈ లలితమ్మకి పూజ చేస్తే నాకేం వస్తుందండి, ఏమొస్తుందండి అంటే లలితకి పూజ చేస్తే వచ్చేదాన్ని ఆనందం అని పిలుస్తారు. అంటే మీకు ఏ ఆనందం కావాలంటే ఆనందం వస్తుంది ఆవిడకి పూజ చేయడం ద్వారా. మనం ఇక్కడికి వచ్చింది ఎందుకు అంటే ఆ హ్యాపీనెస్ సంపాదించుకోవడానికే ఈవిడికి పూజ చేస్తున్నాం. అంటే మనకి ఏ ఆనందం నా పిల్లలు లేరండి అంటే పిల్లలు పుట్టించే ఆనందాన్ని ఇస్తుందిట. పెళ్ళవ్వాలి అంటే పెళ్ళవ్వాలి, అలా లేదు నువ్వే కావాలమ్మా అంటే ఆవిడే మన ఇంటికి వచ్చి ఆనందాన్ని ఇస్తుందిట. కాబట్టి మనం ఏం కోరుకుంటే ఆ ఆనందం అని అన్నది వస్తుంది. ఈ శ్రీచక్రంలో ఎన్ని ఆవరణలు ఉంటాయి అంటే 9 ఆవరణలు ఉంటాయి. ఆ 9 ఆవరణలు ఏంటి అంటే మన శరీరంలో ఉన్న నవరంధ్రాలకే ప్రతీకలు. అది ఎలా చెప్తారండి అంటే మీరు ఇందాక లలితా సహస్రం చదువుకున్నప్పుడు ఆ లలితా సహస్రంలో చూడండి అమ్మవారిని ఏమని చెప్పాం, క్షేత్ర స్వరూప క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని. ఆ క్షేత్ర స్వరూపం అంటే అర్థం ఏమిటిట అంటే బోల్డ్ అన్ని శక్తి పీఠాల్ని ఒకే ప్రదేశంలో ఉంచితే దాన్ని క్షేత్రము అని పిలుస్తారు. అలా బోల్డన్ని శక్తి పీఠాలు ఒకే ప్రదేశంలో ఉన్న బోల్డన్ని క్షేత్రాల్లో మన దేహం కూడా ఒక క్షేత్రంట. ఆ దేహం క్షేత్రం అని ఎలా చెప్తారు అని అంటే చూడండి, కళ్ళు చూసే శక్తి ఉందిట, చెవులకి వినే శక్తి ఉంది, ముక్కు వాసన చూస్తోంది, శ్వాసని పీలుస్తోంది, నాలుకేమో రుచి చూస్తోందిట, కంఠం శబ్దాన్ని పంపిస్తుంది, హృదయం ఎప్పుడు ఏం చేస్తూ ఉంటుందిట, ప్రతి దానికి స్పందిస్తూ ఉంటుంది. మన యొక్క పొట్ట ఏదైతే ఉందో మణిపుర చక్రం ప్రతి దానికి ఏం చేస్తూ ఉంటుందిట, లోపలికి తీసుకుని పచం చేస్తూ ఉంటుందిట. యోని క్రియేట్ చేస్తోంది, కాళ్ళు నడుస్తున్నాయి, చేతులు పనిచేస్తున్నాయి. ఇన్ని శక్తి పీఠాలున్న శరీరాన్నే క్షేత్రము అని పిలుస్తారు. ఆ క్షేత్రం అవడం వల్ల ఏంటి అంటే ఇక్కడున్న 9 ఆవరణలు ఏంటి అంటే మన శరీరంలో ఉన్న 9 రంధ్రాలే. అంటే శరీరం శ్రీచక్రం ఒకటే. ఇంకా ఆవిడకి పూజ చేయడానికి అసలు భయపడక్కర్లేదు.